ఓం గం గణపతే నమః. వృషభ రాశి వారికి శని భగవానుడు 2025 మార్చి 29 నుంచి ఎన్నో లాభాలను తెస్తున్నారు. Line BSKV Prasadarao Siddhanti 9440255669, voice of 1952 BSK Prasad Siddhanti channel. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ యొక్క శని భగవానుడు మీ వృషభ రాశికి ఏమేమి లాభాలను తెస్తున్నారో వివరంగా ఉంది. తర్వాత శని కానీ జాతకంలో కానీ వీక్గా ఉన్నట్టయితే ఏ శాంతులు చేయాలి, దానివల్ల ఏ ఏ నష్టాలు వస్తాయని కూడా మీకుంది. కాబట్టి ఈ వీడియో మీరు శాంతం వినండి. మీరు ఇంతవరకు కూడా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ మీ యొక్క అందరికీ కూడా షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మీరు కామెంట్ రూపంగా తెలియపరచండి. మీకు ఏదైనా సందేహములు ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మీ సందేహాలు సత్పరంగా నేను సందేహాన్ని నివృత్తి చేస్తుంటాను. శుభం భూయాత్.
ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం గం గణపతే నమః. అందరికీ శుభోదయం. నేను మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసారరావుని. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిషపీఠం, voice of 1952 BSK Prasad Siddhanti channel. మనము astrological videos, numerological videos, vastu videos అన్నీ కూడా voice of 1952 BSK Prasad Siddhanti channel ద్వారా ప్రజెంటేషన్ చేసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ రోజుని వృషభ రాశి వారికి శని భగవానుడు ఎన్నో లాభాలను తెస్తున్నాడు అనే పతాక శీర్షికని మనము వీడియో డిస్ప్లే చేసుకుంటున్నాము. శని భగవానుడు ఒక రాశి మార్పుకి 2.5 సంవత్సరాలు పడుతుంది. ఒక రాశి నుంచి 12 రాశులు తిరిగి మళ్ళీ అదే రాశిలోకి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది. అయితే ఈ యొక్క శని రాశి మార్పు వలన కొన్ని రాశుల వారికి శుభములు, కొన్ని రాశుల వారికి అశుభములు, నష్టములు కలిగే అవకాశాలు ఉన్నాయి. కొన్ని రాశుల వారికి తటస్థ ఫలితాలు కూడా కలుగుతాయి. అంటే ఏ రాశికి మనకి శుభాలు కలుగుతాయి, ఏ రాశికి అశుభములు కలుగుతాయి, ఏ రాశి వారికి తటస్థ ఫలితాలు కలుగుతాయి అన్నీ కూడా నేను వివరంగా చెప్పుకుంటూ ఉన్నాను. మొన్న మేషరాశి వారికి, కుంభరాశి వారికి, మీనరాశి వారికి చెప్పాను. ఈ రోజుని వృషభ రాశి వారికి మార్చి 29వ తారీఖు నుంచి శని రాశి మార్పు వలన ఏ ఫలితాలు వస్తాయో మనం చెప్తున్నాను. శని మా రాశి మార్పు వలన అనేక రకాల శుభ ఫలితాలు మీకు వృషభ రాశి వారికి కలుగుతాయి. వృషభ రాశి వారికి శని భాగ్యరాజ్యాధిపతి, అంటే 9వ ఇంటికి 10వ ఇంటికి కూడా అధిపతి, ఓనర్షిప్ ఉంటాయి. భాగ్యరాజ్యాధిపతి, భాగ్యం అన్నట్టయితే 9 ఇల్లు, రాజ్యం అన్నట్టయితే 10వ ఇల్లు. భాగ్యరాజ్యాధిపతి ఇతను ఏకాదశ స్థాన సంచారం యొక్క వృషభ రాశి వారికి చాలా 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 అనుకూలంగా ఉంటుంది. ఏ విధమైన సమస్యలు లేవు. వాళ్ళకి చేసే వృత్తి వ్యాపారాల్లో, అంటే ఇటు ఉద్యోగం చేసినా ఇటు వ్యాపారం చేసినప్పటికైనా సరే అనేక రకాల విజయ పరంపర నడుస్తూనే ఉంటుంది. గత కాలంలో జరిగిన తప్పులన్నీ కూడా సరి చేసుకుని ఒప్పులుగా మారే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అధిక ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ ఉంటాయి. అత్యధికంగా ఫైనాన్షియల్ డెవలప్మెంట్స్ ఉంటాయి. ఆర్థికంగా కూడా ఫైనాన్షియల్గా డెవలప్మెంట్స్ ఉంటాయి, ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తాను పట్టిందల్లా బంగారం అయ్యే అవకాశాలు ఉంటాయి. తన మాటకి ఎదురుండదు, తన చేతలకి ఎదురుండదు, తన ఆలోచనల పరంపరలకి ఎదురుండదు. అనేక రకాలుగా పాజిటివ్ థింకింగ్ తోటే ఈ వృషభ రాశి వాళ్ళు ఈ మార్చి 29వ తారీఖు నుంచి ఉంటారని నేను సగర్వంగా చెప్తున్నాను. వీళ్ళు వృత్తి వ్యాపారాలు కూడా అనేక రకాలుగా తలవని తలంపుగా మంచి మార్పులు కూడా వస్తుంటాయి. సంఘంలో నాయకత్వ లక్షణాలు కూడా వీళ్ళకు ఉంటాయి. అంటే ఎలా ఉంటాయి అన్నట్టయితే వీళ్ళు ఒక వ్యాపార సంస్థల్లో ఉన్నారనుకోండి, వ్యాపారంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అని ఉంటుంది. లేదు ప్లేడర్ అనుకోండి, వాళ్ళకి బార్ కౌన్సిల్ ఉంటుంది. లేదా డాక్టర్స్ అనుకోండి, డాక్టర్ ఛాంబర్ ఉంటుంది. అదేవిధంగా యాస్ట్రాలజీ అనుకోండి, యాస్ట్రాలజికల్ యూనియన్స్ ఉంటాయి. అది తాపీ మేస్త్రీలు అన్నట్టయితే తాపీ మేస్త్రీల యూనియన్ ఉంటుంది. అది ప్రతి సంస్థ కూడా ఒక యూనియన్ ఉంటుంది. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు లేదా ఒక అపార్ట్మెంట్ ఉంది, అపార్ట్మెంట్కి కూడా యూనియన్ ఉంటుంది. అదేవిధంగా వీళ్ళు మట్టుకు ఆ యొక్క యూనియన్స్కి ప్రెసిడెంట్ కానీ, సెక్రటరీ కానీ, ట్రెజరర్ కానీ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్తున్నాను. అంటే లీడర్షిప్ క్వాలిటీస్ సంఘంలో వీళ్ళకి అనేక రకాలు అనేక యాంగిల్స్ నుండి వస్తుంటాయి. పెద్దవారితో వ్యాపార సంబంధాలు, బాంధవ్యాలు, కాంటాక్ట్స్ కూడా వీళ్ళకి నప్పుతాయి. పెద్ద పెద్ద కంపెనీలతోటి డీల్స్ ఏర్పాటు చేసుకుంటారు. ఆ డీల్స్ కూడా సక్సెస్ అవుతుంటాయి. గవర్నమెంట్ తోటి కూడా డీల్స్ ఏర్పాటు చేసుకుంటారు. ఆ డీల్స్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. దూర ప్రయాణాల ద్వారా అనేక రకాలైన లాభాలు వస్తుంటాయి. దగ్గర ప్రయాణాలు వస్తాయి, దూర ప్రయాణాల ద్వారా అనేక రకాల లాభాలు వస్తాయి. మీ యొక్క పిల్లలకి వివాహం కాని వాళ్ళకి వివాహం అయ్యే అవకాశాలు ఉంటాయి. మీరు ఎన్నాళ్ళ నుంచో ఎన్నో సంవత్సరాల నుంచో కూడా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా సక్రమంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కోర్టు గొడవలు కూడా మీకు పరిష్కారం అయిపోయే అవకాశాలు ఉంటాయి. పరిష్కారం అవటం కానీ, లేదంటే జడ్జిమెంట్ మీ వైపుగా అనుకూలంగా రావటం కానీ, లేదు అన్నట్టయితే మటుకు కాంప్రమైజేషన్ రాజీ రావటం కానీ, ఏది ఏమైనప్పటికైనా సరే మీకు అన్ని విధాలు కూడా మంచిగా ఉంటుంది. మీకు ఎన్నాళ్ళ నుంచో వేచి చూస్తున్న ఉద్యోగాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
మీ గతకాలంలో ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయండి. అనేక రకాల సమస్యలతోటి బాధపడ్డారు మీరు. ఆ బాధలన్నీ కూడా పటాపంచలయ్యే రోజులు ఇంక మీకు ఎన్నాళ్ళు లేవు, దగ్గరలోనే ఉన్నాయని నేను చెప్తున్నాను. భగవంతుని దయ వలన శని భగవానుడు మీకు అన్నీ కూడా మంచి మార్పులు ఇవ్వటానికి, మంచి ఫలితాలు ఇవ్వటానికి మీకు రెడీగా ఒక గిఫ్ట్ తీసుకొస్తున్నాడు. అది మీరు అందుకోవటమే. అయితే ఇక్కడ శని తిరోగమనం ఉంటుంది. అంటే శని వెనక్కి వస్తుంటాడు. ఆ సమయంలో మీరు సంతానం గురించి ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఆ తిరోగమనం ఎక్కువ ఎప్పుడు ఉంటుందంటే జూలై నుంచి నవంబర్ వరకు కూడా ఉంటుంది. అంటే 2025 జూలై నుంచి 2025 నవంబర్ వరకు కూడా శని తిరోగమనం వలన మీకు పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్న పిల్లలైతే జాగ్రత్తగా ఉండండి, పెద్ద పిల్లలైతే వాళ్ళ జాగ్రత్తలు చెప్పండి, చెప్తే చాలా బాగుంటుంది. అయితే ఈ యొక్క విషయంలో మీకు డిసెంబర్ నుంచి 2025 డిసెంబర్ నుంచి మంచి ఉపశమనం కలుగుతుంది. అన్ని విధాలు కూడా బాగుండే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికైనా సరే ఏలినట్టి శని మీకు రావటానికి ముందరే ఇటువంటి మంచి మార్పులను చేస్తున్నాడు. మీకు క్రమశిక్షణలో కూడిన జీవితాన్ని ఈయన అలవాటు చేస్తాడు. ఇప్పుడు మంచి డిసిప్లిన్ మేనర్ వస్తుంది. మీరు సంఘంలో ఏ విధంగా మాట్లాడాలో, సంఘంలో అందరితో కూడా ఏ విధంగా మెలగాలో, ధన విషయంలో ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలో, మిత్రులు ఫ్రెండ్షిప్ విషయంలో ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలో, స్నేహితుల విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ, అన్నదమ్ముల విషయంలో కానీ మీరు మీ వ్యవహార శైలి అన్ని రకాలుగా బాగుంటుందని నేను చెప్తున్నాను. మీకు గత సంవత్సరాల్లో అంటే లాస్ట్ పాస్ట్ ఇయర్స్లో కూడా మీకు అనేక రకాల సమస్యలు మీకు పెండింగ్లో ఉండిపోయి, ఆ పెండింగ్లో ఉండే అంటే సందిగ్ధంగా ఉన్నాయి. ఆ సందిగ్ధంగా ఉన్న సమస్యలన్నీ కూడా మీకు తొలగిపోయే రోజులు, మంచి రోజులు ఇప్పుడు మార్చి 29వ తారీఖు నుంచి ఉన్నాయని నేను చెప్తున్నాను. అవన్నీ కూడా పెండింగ్ పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోతూ ఉంటాయి. ఎలా కంప్లీట్ అవుతూ ఉంటాయంటే మీకే అర్థం అవ్వదు, ఇంత ఈ విధంగా కంప్లీట్ అయ్యాయా, నేనే చేశానా అని అనుకుంటారు. మీకు అనుకోకుండా అందరి యొక్క సహాయ సహకారాలు కూడా అందుకుంటారు. వారంతటి వారే మీకు వచ్చి సహాయం చేస్తుంటారు. ఒక వ్యాపారంలో కానీ, ఒక ఉద్యోగంలో కానీ, ఒక సాంఘిక కార్యక్రమాల్లో కానీ మీరు ఆ విధంగానే ఉంటుంటారు. మీకు లాంగ్ విజన్, దూరదృష్టి చాలా బాగా పనిచేస్తుంది. అంటే ఇప్పుడు ఉండి భవిష్యత్తు గురించి మీరు అనేక రకాల ఆలోచన చేయగలరు. ఆ ఆలోచనలన్నీ కూడా సక్సెస్ అవటానికి, విజయ పరంపరలో ఉండటానికి మీకు ఇది ఈ యొక్క 2029 మార్చి నుంచి సారీ, 2025 మార్చి 29 నుంచి కూడా మీకు అన్ని విధాలు కూడా అనుకూల వాతావరణం ఉంటుందని నేను చెప్తున్నాను. మీరు ఫ్యూచర్ విజన్ అంటే లాంగ్ విజన్ మీరు పెట్టుకోండి. పెట్టుకున్నట్టయితే కాంక్రీట్ డెసిషన్స్, స్థిర నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. అది మీ యొక్క సంసారంలో కానీ, మీ యొక్క పిల్లల విషయంలో కానీ, మీ యొక్క పిల్లల చదువులో కానీ, లేదా అన్నట్టయితే మీ పిల్లల వివాహ విషయంలో కానీ, మీ బంధాల విషయంలో కానీ, మీరు ఒక అపార్ట్మెంట్ కొనటానికి కానీ, ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ ఈ యొక్క మీరు తీసుకునే ఈ యొక్క విజన్ కరెక్ట్గా ఉంటుందని నేను చెప్తున్నాను. భగవంతుని దయ వలన మీకు అన్ని విధాలు కూడా మంచి కలుగుతుంది. ఫ్రెండ్స్ని గౌరవిస్తుంటారు మీరు ఈ కాలంలోనూ. వారిని మీరు కలుపుకుంటూ పోతూ ఉంటారు. కలుపుకుంటూ పోవటం వల్ల వారి వలన అనేక రకాల ఉపయోగాలు కూడా మీకు ఉంటాయి. అదేవిధంగా మీరు బంధుమిత్రులను కూడా కలుపుకుంటుంటారు. మిమ్మల్ని చూస్తే అందరూ ఆశ్చర్యపోతుంటారు. ఇదివరకు వ్యక్తి అయినా ఇప్పుడు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు అని అనుకుంటారు. అటువంటి సహాయ సహకారాలు మీకు వృషభ శని, వృషభంలో వృషభ రాశి వారికి మీన శని ఇస్తాడని నేను చెప్తున్నాను. మీకు సామాజిక జీవితం అన్ని విధాలు కూడా ఓకే, అన్ని విధాలు కూడా బాగుంటుంది, బాగుండే అవకాశాలు ఉన్నాయి. సమాజంలో ఒక మంచి పేరు వస్తుంటుంది. మీరు లయన్స్ క్లబ్ కానీ, రోటరీ క్లబ్ కానీ, లియో క్లబ్ కానీ ఇటువంటి సంస్థలో పనిచేసే వాళ్ళైతే మీకు వెంటనే పదవులు వరించే అవకాశం ఉంది. మీరు చెప్పిన మాటకు తిరుగుండదు. మీరు ఒకవేళ కానీ టీచర్స్ అయినట్టయితే పిల్లలు శ్రద్ధగా మీ పాఠాలు వింటారు. మీరు స్టూడెంట్స్ అయినట్టయితే మీ యొక్క టీచర్స్ మీకు సరైన పాఠాలు చెప్తుంటారు. మీరు అన్నింటిలోనూ కూడా ముందడుగులో ఉంటుంటారు. తర్వాత మీకు ఆకస్మిక ధనాకర్షణ వస్తుంది. మీకు జనాకర్షణ కూడా ఉంటుంది. ఇది ఆకస్మికంగా మీకు ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే మీరు తలవని తలంపుగా ధనం మీ వెంట వస్తూనే ఉంటుందన్నమాట. అయితే అనేక రకాల మంచి పనులు ఉన్నాయి. మీకు జాతకంలో కానీ శని నీచ స్థానంలో కానీ ఉన్నట్టయితే, లేదంటే శత్రుక్షేత్రాలు కానీ ఉన్నట్లయితే, లేదంటే పాపస్థానాల్లో కానీ ఉన్నట్టయితే, మీకు దుష్ట స్థానాల్లో కానీ ఉన్నట్టయితే ఈ ఫలితాలు ఒక 50% వరకు డౌన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అంటే ఇది గోచార శని గురించి నేను చెప్తున్నాను. గోచార శని వలన మీకు ఇన్ని లాభాలు ఉన్నాయి. అయితే జాతకంలో కూడా శని నీచస్థానం అన్నట్టయితే, శని మేషరాశిలో కానీ ఉన్నట్టయితే నీచస్థానము, అదేవిధంగా శత్రుక్షేత్రాల్లో కానీ ఉన్నట్టయితే అప్పుడు మీకు కొన్ని కొన్ని చెడు మార్పులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మీరు మీ సిద్ధాంతి గారిని కానీ, మీ బ్రాహ్మణులను కానీ, లేదు అన్నట్టయితే మీ గురువులను కానీ కనుక్కోండి. నాకు వృషభ రాశి వారికి శని బాగానే ఉన్నాడు కదా, అయితే జాతకంలో శని ఎలా ఉన్నాడో చెప్పండి అని అడగండి. జాతకంలో శని బాగున్నట్టయితే మీరు ఏమి శాంతులు చేసుకోక్కర్లేదు. జాతకంలో శని కానీ బాగోకపోతే మీరు నేను చెప్పిన ఈ దిగువ శాంతులు చేసుకోండి. చేసుకున్న మంచి ఫలితాలు వస్తాయి. ఒకటి, రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయండి, మీకు మానసిక శాంతి వస్తుంది. తర్వాత అర్క గణపతికి ఆరాధన చేయండి, చేస్తే చాలా బాగుంటుంది. అర్క గణపతి అన్నట్టయితే శ్వేత అర్క గణపతి, తెల్ల జిల్లేడు వేరు వినాయకుడికి మీరు పూజ చేయండి, చేస్తే అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఈశ్వర ఆరాధన చేయండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. ఆంజనేయ స్వామి ఆరాధన చేయండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. ఆంజనేయ స్వామికి 41 రోజులు సింధూరము తమలపాకులతోటి పూజలు చేస్తూ ఉండండి, మీకు అన్ని విధాల మంచి ఫలితాలు వస్తాయి. శని సింగనాపూర్ కానీ లేదన్నట్టయితే ఈస్ట్ గోదావరిలో ఉండే శని మందపల్లి క్షేత్రానికి కూడా వెళ్ళి మీరు దర్శనం చేసుకోండి. మీరు శివాలయానికి వెళ్ళినప్పుడు నవగ్రహ ప్రదక్షిణలు చేస్తూ ఉండండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఇంకా మీకు బాగోపోతే ఇనుము ఉంగరం పెట్టుకోండి, మంచి ఫలితాలు వస్తాయి. ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి ఈ మార్చి 29వ తారీఖు నుంచి మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. లోగడ వివాహం కాని వారికి వివాహం డెఫినెట్గా అవుతుంది. అంటే ఇందులో లవ్ మ్యారేజ్ అయినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, అరేంజ్డ్ మ్యారేజ్ అయినా సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తర్వాత లోగడ భార్యాభర్తలకి విరోధాలు, మనస్పర్ధలు ఏదైనా ఉన్నట్టయితే, విడాకుల వరకు కూడా దారి వచ్చినట్టయితే ఇప్పుడు అవన్నీ కూడా మీకు కాంప్రమైజేషన్ అవుతుంది. మీ యొక్క భర్తగా మీ లైఫ్ పార్ట్నరు మీకు అనుకూలంగా ఉంటాడని నేను చెప్తున్నాను. కాబట్టి తొందరపడి మీరు ఈ యొక్క నిర్ణయాలు ఏని చెడు నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులు ఉత్తమ శ్రేణిలో పాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అంటే వృషభ రాశి వాళ్ళు విద్యార్థులు ఎవరైతే స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళు ఉత్తమ శ్రేణిలో పాస్ అవుతారు, డెఫినెట్గాను మంచి ర్యాంకులు వస్తాయి. పెద్దవారు పిల్లల యొక్క ప్రేమను పొందుతారు, పిల్లలు పెద్దవాళ్ళ యొక్క ప్రేమను పొందుతారు. మీకు కాంపిటీషన్స్లో అనేక రకాల ప్రైజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు ఏమైనప్పటికైనా సరే మనశ్శాంతిగా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి మార్చి 29వ తారీఖు నుంచి శని భగవానుడు మీకు మనశ్శాంతిని, ధనాకర్షణ, జనాకర్షణని, ఉద్యోగాకర్షణని, అన్ని విధాలు కూడా అష్ట సంపదలను, లక్ష్మీదేవి కృపా కటాక్ష వీక్షణలను మీకు తెస్తున్నారు, మీకు గిఫ్ట్గా ఇస్తున్నారని నేను సగర్వంగా చెప్తున్నాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధిరస్తు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బిఎస్కేవి ప్రసాదరావు. మరలా ఇంకొక వీడియోతో నేను మీ ముందుకు వస్తాను. శుభం భూయాత్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, 9440255669.
Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasad Rao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరల రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు, voice of 1952 BSK Prasad Siddhanti channel, 9440255669.
ఓం నమః శివాయ నమః.